ఇంకో నలభై రోజుల్లో Andhra Pradesh లో ఎలక్షన్లు జరగబోతున్నాయమ్మా. మరి ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి అసలు మీ అభిప్రాయం ఏంటి?
త్రీ డీస్ అండి. డిస్ట్ర డిస్ట్రక్షన్, డిమాలిషన్, డిక్టేటర్షిప్. ఒక నియంతగా రావటంతోనే ప్రజావేదికని కూలగొట్టి ఒక డిమాలిషన్ చేయడంలో సిద్ధహస్తుణ్ణి నిరూపించుకుంటూ ఆ తర్వాత దేనికి కూడా ఏదో అక్కడ అక్కడ శంకుస్థాపన చేయటం తప్పించి ఇతను చేసింది ఏదీ లేదండి. డిక్టేటర్షిప్. ఇతను పేరుకైతే సచివాలయ వ్యవస్థని నేనే పునరుద్ధరించాను, వాలంటీర్ వ్యవస్థని నేను కనిపెట్టాను, అవ్వాతాతల దగ్గరికి పెన్షన్స్ వస్తున్నాయి, అది ఇది. అసలు పెన్షన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిందే టీడీపీ ప్రభుత్వము. ఆయన వెయ్యి రూపాయలకి ఏదో నామినల్గా డెబ్బై ఐదు రూపాయలు ఉన్నదాన్ని రెండు వందల దాకా తీసుకెళ్తే వెయ్యి రూపాయలకి ఇవ్వటం ఒక పెద్ద మొత్తంలో దీని మీద మేము డిపెండ్ అవ్వచ్చు అని భరోసా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత ఎలక్షన్ స్టంట్గా ఈయన అది ఉపయోగించుకుంటూ వచ్చిందే కానీ ఆయన ప్రతిసారి చెప్తాడు కదా, ఏ పథకం గుర్తొచ్చిద్ది అంటే ఏ పథకం గుర్తు రావాలండి? అవ్వాతాతలను నువ్వేదైతే చెప్పుకుంటున్నావో ఆ పెన్షన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది మేము. మహిళలు మహిళలు అని చెప్పుకుంటున్నాం, మహిళలకి ఆస్తి హక్కు కానీ బీసీలకు కాదు, ఎస్సీలకు కాదు, ఎస్టీలకు కాదు, ఆయన చేసిన సేవ ఎనలేనిదండి. ఇవన్నీ కూడా చ జగన్ యొక్క వైఫల్యానికి తార్కాణాలేనండి. సిపిఎస్ రద్దన్నాడు, అదే అది ఎక్కడికి పోయింది? ఈ ల్యాండ్లు మైన్లు ఇవన్నీ దోచుకుంటమే తన పరమావధిగా ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజలకి కట్టబెడుతున్నాడు. ఓకే, మేము దాన్ని తప్పంటలేదు, మేము చేస్తున్న దాన్ని తను కంటిన్యూ చేస్తున్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా ఈ సంక్షేమ పథకాలు అన్నీ కూడా అతనికన్నా కూడా సమర్థవంతంగా మేము చేస్తూ అభివృద్ధి అనేది మా ఎజెండా అండి. అందరికీ ఎవ్వరూ ప్రూవ్ చేసుకోవాల్సిన విషయం కాదు. నైంటీ ఫైవ్లో విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఏంటి అని తెలియని అందరికి కూడా ఆయన ఎంత దూరదృష్టితో విజన్ ట్వంటీ ట్వంటీ అని పుస్తకాలు రాస్తే ఎద్దేవా చేసిన వాళ్ళు, చిన్న సెల్ టవర్ కడితే ఇది టవరా IT సెంటరా అని నవ్వుకున్న వాళ్ళు మొన్న మేము మంగళగిరి వెళ్తే వాళ్ళందరూ నీరాజనాలు పట్టారండి. ఆయన వచ్చిన ఒక్క ఐదేళ్లలో పద్దెనిమిది వేల దాకా పోయిందండి రెంట్. ఇప్పుడు మళ్ళీ మాకు పన్నె త్రిబుల్ బెడ్రూమ్ పన్నెండు వేలకి ఇచ్చుకుంటున్నామని వాళ్ళందరూ మేము చేసిన తప్పును మేము ప్రాయచిత్తంగా లోకేష్ గారికి ఓటేసుకుంటా కూడా మేము ఇది చేసుకుంటామని చెప్తున్నారు. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ కూడా నేను చెప్పిన ఎన్ని అన్నీ కూడా జగన్ యొక్క రాక్షస పాలనకి మచ్చుతునకలు అన్నమాట.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్పేది ఏంటంటే, నేను వచ్చిన తర్వాత పేదలందరూ సంతోషంగా ఉన్నారు, సంక్షేమ పథకాలు అందుతూ లబ్ధిదారులందరూ హ్యాపీగా ఉన్నారు అంటున్నారు. ఇది వాస్తవమే కదా మరి?
ఏం వాస్తవం అండి? అంతకుముందు సంక్షేమం జరగలేదా? దీపం పథకం కింద ఏ ఒక్కళ్ళు కూడా కష్టపడకూడదు, కళ్ళల్లో ఇది రాకూడదని చెప్పి దీపం పథకం కొన్ని లక్షల కనెక్షన్లు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చి ఇంత చక్కగా మహిళల్లో సాధికారత జరుగుతుందన్న, డ్వాక్రా సంఘాలు జరుగుతున్నాయి. ప్రజలు అసలు ఈ చంద్రబాబు నాయుడు ఒకానొక టైంలో ఈ చంద్రబాబు నాయుడు వల్ల కాదు మన ఆడోళ్ళు మనల్ని ఇది చేయట్లేదు, వాళ్ళ స్వయం సమృద్ధిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారని మగవాళ్ళలో టాక్ తెచ్చింది కూడా అదేనండి. ఆయన అంత బయటికి తెచ్చాడు.
స్వయం స్వ స్థానిక స్వపరిపాలన సంస్థల్లో యాభై దాకా కూడా మహిళలకి కూడా ఆయన అవకాశం ఇచ్చారండి. వంద శాతం కూడా మహిళలు చాలా డెవలప్మెంట్ చెందారు. సంక్షేమ పథకాలు టీడీపీనే గొప్ప.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది అంటే అంటే ప్రతి సభలో ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నెరవేర్చేశాను అంటున్నారమ్మా, ఇది వాస్తవమే అంటారా?
ఏంటండి సిపిఎస్ ఏదండి, మెగా డిఎస్సి ఏది, ఒక్కటేది? నువ్వు వాలంటరీ వ్యవస్థ పీజీ చేసిన వాళ్ళు కనీసం మినిమం వందలు వేలు సంపా లక్షల్లో ఉండాల్సిన ప్యాకేజీ. మేమేం చెప్తున్నాం, ప్యాకేజీ లక్షల్లో ఉంటుంది, మేము మీకు ఇట్లాంటి IT పరిపాలన ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళని వాలంటీర్ వ్యవస్థగా ఒక వాలంటీర్గా మాత్రమే వాళ్ళని చెప్తూ అది ఒక ఉద్యోగ కల్పనగా చెప్పి మెగా డిఎస్సి అన్నాడు, అక్కడ పోయాడు. సిపిఎస్ రద్దు అన్నాడు, అది పోయి అంగన్వాడీలకి జీతం పెంచుతానన్నారు, అక్కడ ఫెయిల్ అయ్యాడు. ప్రభుత్వ అధికారులకి డిఏ పెంచుతామన్నాడు, అక్కడ ఫెయిల్ అయ్యాడు. అసలు ఏ వ్యవస్థ అండి ఆయనతో ఇబ్బంది పడకుండా ఉంది?
వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఇచ్చారు కమ్మా పేదల ప్రజలకి. అసలు ఈ సంక్షేమ పథకాలు ఏ అందాలన్నా అసలు రాష్ట్రంలో అవినీతి అనేది నిర్మూలించడానికి రెండు వ్యవస్థలు తీసుకొచ్చానని చెప్తున్నారు కదా మరి.
అవినీతి నిర్మూలన అంటే ఇప్పుడు వేల ఎకరాల్లో ఒక మన ల్యాండ్, ఒక్క నిమిషం, అదే భూమి దీని నుంచి వేల ఎకరాలు తవ్వుకుంటూ పోయి ఇది చేద్దామని మైనింగ్ my అసలు భూపరిమితి నుంచి వేల కిలోమీటర్లు తవ్వుకొని ఈ ఈ వజానా వేల కిలోమీటర్లు తవ్వుకొని అవినీతి వేరే వాళ్ళు ఎవరూ చేయకుండా అవినీతిని కేవలం తను మాత్రమే చేసుకుంటూ తను ఒక వేల వేల మంది వాళ్ళ చేతుల్లో ఉన్న అనునాయులకు మాత్రమే అవినీతి చేసుకునేటట్లు చేసి అది లేదు అని చెప్తుంటే అది ఒక హాస్యాస్పదమైన డైలాగేనండి.
చెప్పండి. మైనింగ్.
ఇది కన్స్ట్రక్షన్ ఇది అట్లా
కానీ ఇక్కడ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా గొప్పగా చాలా గొప్పగా చెబుతుంది, అక్క చెల్లెమ్మలందరూ నా వెనక మళ్ళీ ఉన్నారు అన్నారు. మరి ఇదే అక్క చెల్లెమ్మలకి గతంలో రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు వచ్చేసరికి పూర్తిగా మద్యపాన నిషే నిషేధం చేసి ఓట్లు అడగటానికి వస్తాను అన్నారు.
మద్యపానం
మరి అక్క చెల్లెమ్మలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెనకమాల ఉండే అవకాశం ఉందంటారా? మరి ఆయన ఇచ్చిన హామీయే కదా అది.
అబ్సల్యూట్గా తను ఫెయిల్ అయ్యాడండి. మద్యపాన నిషేధం అని చెప్పాడు. ఇదివరకు ఎక్కడో ఒక చోట ఉండే బెల్టు షాపుల్ని అసలు అధికారికంగా చేసేసి అసలు కొత్త బ్రాండ్లు భూమ్ అని, స్టేటస్ అని, క్యాపిటల్ అని, దరిద్రపు బ్రాండ్లన్నీ పెట్టి వాళ్ళ పసుపు కుంకాలతో ఆడుకునే పరిస్థితి చేశారండి. అసలే ఈ కరోనా స్టేజ్లో తిరగబెట్టి కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి. అట్లాంటిది ఈ దరిద్రపు తయారీ మందులు కొత్త రోగాలు కొని తెచ్చుకుంటున్నారు. వీళ్ళు తగిన గుణపాఠం అయితే చెప్తారండి నెక్స్ట్ ఎలక్షన్స్లో. హండ్రెడ్ పర్సెంట్ అక్క చెల్లెమ్మలందరూ కూడా చంద్రబాబు నాయుడుతోనే ఉన్నారు.
లేదు, నేను నూట డెబ్బై ఐదు స్థానాల్లో మళ్ళీ గెలవబోతున్నాను, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, why not double century అంటున్నారు కదమ్మా. మొన్నటిదాకా why not one seventy five అన్నారు, ఇప్పుడు why not double century అంటున్నారు కదా.
అదే అది ఒక అపోహ అండి. డిమ్నేషియా అని చెప్పి మనకి సైకాలజీలో ఒక మిథ్యా పరిచయ భావన అని ఒకటి ఉంటుంది అనమాట. అతను అందులో కొట్టుకొని వెళ్ళిపోతున్నాడు. ఒకసారి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి శవరాజకీయాలు చేసుకుంటూ వాళ్ళ నాన్న శవాన్ని చూపించి కోడికత్తి నా నా మీద హత్యా ప్రయోగం జరిగిందని చెప్పి అతన్ని చేసి వాళ్ళ సొంత బాబాయిని గొడ్డలి వేటుతో, ఎవరికీ తెలియంది గొడ్డలి వేటుతో చేశారని చెప్పి సిబిఐ వాళ్ళకు కూడా తెలియంది ముందు తినే చెప్పాడు అనమాట. ఏంది చేసిన వాళ్ళకి తెలిసిద్ది కాబట్టి గొడ్డలి వేటని చెప్పేశాడు. ఇవన్నీ చేసి నేను why not one seventy five అయింది, టూ హండ్రెడ్ అయింది, కావాలంటే అబ్సల్యూట్గా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోండి. అంటే ఇదంతా ఏంటంటే వాళ్ళ అపోహలో బతుకుతున్నాడు.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మరి ఈ మధ్యకాలంలో మళ్ళీ చాలా కాలం తర్వాత ప్రజల్లో మమేకం అవుతున్నారు కదా, నిజంగానే ప్రజల్లో మమేకం అవుతున్నారంటారా, లేదంటే అది కూడా ఏదన్నా జరుగుతుందంటారా అక్కడ?
మమేకం అవుతున్నారు సార్. నిన్న చూశారు కదా, చెప్పుల దాడి కూడా జరిగింది. పరదాలు తీస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు ప్రత్యక్షంగా చూపిస్తున్నారు చాలా చోట్ల కూడా.
అంటే ఈ పరదాలు ఇంతవరకు ఈ పరదాలు కట్టిందే అందుకంటారా?
అవునండి, అబ్సల్యూట్గా. ఇప్పుడైనా రమ్మని చెప్పండి, ఇప్పుడైనా తను ప్రజల్లోకి వస్తే ఈ చెప్పుల వర్షం కురిసేది తథ్యం.
ఓకే, మరి వస్తున్నారు కదా, ఇప్పుడు సభలు పెడుతున్నారు, సాయంత్రం పూట ర్యాంప్ వాక్ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు కదమ్మా,
ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇట్లాంటివి చాలా చూస్తున్నాం కదండి. చెప్పుల వర్షాలు చూస్తున్నాం. అమ్మ రెండమ్మ భోజనాలు ఉన్నాయమ్మా, ప్లీజ్ దయచేసి రెండమ్మ, వెళ్ళబాకండి అమ్మ, పెద్ద ఆయనమ్మ మాట్లాడుతున్నారమ్మా అని చెప్పి ఇవన్నీ కొన్నే వైరల్ అవుతున్నాయండి. ప్రత్యక్షంగా మేము వేరే వేరే రిపోర్ట్ల ద్వారా వస్తున్నారు. జనాలు నిల్లు, కటౌట్లు మాత్రం ఫుల్లు, అంతే.
అంతే అంటారు. అయితే ఈసారి గెలిచే అవకాశం లేదంటారా?
అబ్సల్యూట్గా లేదండి, జీరో పర్సెంట్ అనమాట. తథ్యంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి వర్గంతో నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను అన్న మాట మనం అందరం చూస్తామండి.